ఆల్ నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మీకు ఒక సూపర్బ్ ఇంటీరియర్ డిజైనింగ్ చేసే వారిని పరిచయం చేయబోతున్నానండి. Walltalk home furnishing and interiors అనమాట. Shiva గారు ప్రొప్రైటర్. ఈరోజు వచ్చేసి ఇక్కడ క్లయింట్ హోమ్ దగ్గర ఉన్నానండి. ఇది వచ్చేసి మనకి ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్లో ప్రిస్టేజ్ గ్రాండ్లో ఉందన్నమాట. Around 2,500 square feet, చాలా పెద్ద హోమ్, చాలా నీట్గా ఉంది makeover. సో ఒకసారి Shiva గారిని, ప్రొప్రైటర్ని, అలాగే క్లయింట్స్ని కలిసి మనం అసలు లుక్ ఎలా వచ్చిందనేది చూద్దాం. హాయ్ Shiva గారు, నమస్తే అండి.
Hello ma'am. Yeah, నమస్తే ma'am.
Happy to meet you అండి.
Thanks. Same to ma'am.
మన ఆఫీస్ ఎక్కడ ఉంటుంది?
మన ఆఫీస్ వచ్చేసి బాచుపల్లిలో ఉంటుంది మ్యామ్.
ఓకే
బాచుపల్లిలో మెయిన్ ఆఫీస్ ఉంటుంది అండ్ హస్తినాపురంలో మనకు ఒక బ్రాంచ్ కూడా ఉంది.
okay sir, okay.
Yes,
So మనం ఈరోజు క్లయింట్ హౌస్లో ఉన్నాం కదా, ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా మేడం వాళ్ళని పరిచయం చేసుకొని అండ్ ఒకసారి ఇల్లు చూయిద్దాం సార్.
exactly, yes, sure.
అంటే కొత్తగా ఇప్పుడు చేయించుకోవాలి అనుకునే వారికి మన దగ్గర బడ్జెట్ ఎలా స్టార్ట్ అవుతుంది generally?
Depend మనకి ఎవ్రీ సెగ్మెంట్స్కి మనకి ఉన్నాయి madam options. So like medium to luxury అన్నీ ఉన్నాయి మన దగ్గర product.
Okay
No issues for that.
okay okay. So let us meet the client also అండి.
Yeah, please come. Praveen sir, madam.
నమస్తే.
నమస్తే సార్. మ్యామ్ మీరు కూడా ఇక్కడికి వచ్చేస్తారా? చాలా చాలా అందంగా ఉందండి మీ ఇల్లు, అసలు చాలా ప్లజెంట్గా ఉంది. ఒక టెంపుల్కి వెళ్తే మనం ఎంత ప్లజెంట్గా అనిపించిద్దో, we feel the same when we enter your home అండి.
Thank you.
So how was your experience with him ma'am?
మా ఆలోచనలకు తగ్గట్టు Shiva గారు చేసి పెట్టారండి. మేము ఎక్కడెక్కడ ఏది కావాలి అనుకున్నామో ఆ రూమ్‌కి తగ్గట్టు చేసి పెట్టారు.
ఎన్ని రోజులు పట్టింది మ్యామ్ ఇదంతా ఇంటీరియర్?
ఎంత ఒక 10 డేస్, 10 డేస్ పట్టింది.
10 డేస్లో అయిపోయింది.
10 డేస్లోనే?
10 డేస్.
ఇంటీరియర్ వర్క్ అంతా ఆల్మోస్ట్ 6 మంత్స్ పట్టింది.
ఇంటీరియర్ వర్కా? ఓకే.
6 months. Okay,
To give final shape of furnishings, it was almost 10 days,
Furnishing
10 days only.
2 weeks max.
So అది చాలా పెద్ద ఇల్లు కదా, 4 బెడ్రూమ్ హౌస్ కదా మ్యామ్.
2 weeks.
ఓకే, సో మనం ఒకసారి మొత్తం చూద్దాం మ్యామ్ వ్యూవర్స్కి.
Yeah, please, please.
Thank you for allowing us ma'am. చాలా బ్యూటిఫుల్ హోమ్. ఫస్ట్ మనం ఎక్కడి నుంచి మొదలు పెడదాం మ్యామ్? సో మనకి టీవీ వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది కామన్గా అందరికీ బాగా చేయించుకోవాలనుకుంటుంటారు కదా. సో Shiva గారు ఏమి ఇచ్చారండి బ్యాక్గ్రౌండ్లో? ఇదేంటి సార్ అసలు?
So this is actually artificial stone. బ్యాక్గ్రౌండ్లో ఆర్టిఫిషియల్ స్టోన్ ఇచ్చారు. దానికంటే ముందు ఒక ప్లైవుడ్ పెట్టేసి దానిపైన ఆర్టిఫిషియల్ స్టోన్ పేస్ట్ చేశారు. అండ్ అవి రెండు స్ట్రిప్స్ ఎందుకు వచ్చినాయి అంటే there was a gap, the stone length width అంతే వస్తుంది అన్నట్టు జనరల్గా.
Okay okay
అందుకని ఆ గ్యాప్ కనబడి ఉండడానికి Brass strips ఇచ్చారు అన్నట్టు.
Beading, golden beading.
okay, nice అండి. నెక్స్ట్ ఏం చూపిద్దాం సార్?
రండి madam, will start with balcony.
Okay
So మనకి ఇది French window all together. So complete.
Okay. So ఈ Curtain సెలెక్షన్ అంతా కూడా మందేనా?
Yes ma'am.
Okay
So catalogue తీసుకొచ్చాను మేడంకి. సో ఇద్దరు చూసారు. సో మనకి depending on the colour and దీన్ని బట్టి ఇది నచ్చింది
ఆ! Combination veneer.
ఓకే. So మనకి బ్యాక్గ్రౌండ్ ఇది ఉంది, అంటే డార్క్నెస్ కావాలి అనుకుంటే ఇలా.
వాళ్ళకి సరికి. ఇది నార్మల్, ఇది షియర్ Curtains. మనకి లైట్ కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు.
ఓకే
లేదు మనకి కంప్లీట్ ప్రైవసీ కావాలి, లైట్ అక్కర్లేదంటే కంప్లీట్గా ఇది మనం క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే.
యా,
సో వీటికి కూడా మనకి ఆటోమేషన్ ఉంది కదండి అన్నిటికీ?
ఆటోమేషన్ ఉంది, రిమోట్, ఎస్. బట్ ఇది మాన్యువల్గా వెళ్ళాం ప్రస్తుతానికి.
ఓకే సార్, నెక్స్ట్ ఏం చేద్దాం సార్? సో ఇదంతా కూడా మనకి పూజ గది అండి,
టెంపుల్
పూజ గది.
చాలా బాగుంది.
చూడండి, ఓపెన్ చేయండి.
ఒకసారి జస్ట్ చూడొచ్చు. మేడం చాలా టైం తీసుకుని మొత్తం కూడా నీట్గా డెకరేట్ చేయించుకున్నారు. అండ్ ఇది వచ్చేసి మీకు చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. 100 కిలోస్తో వచ్చింది. చూడడానికి ఏదో సింపుల్గా ఉంది కానీ సింగిల్ స్టోన్ మీరు ఇంపోర్ట్ చేసుకుని ఇలా చెక్కించుకున్నారట. పిల్లం గ్రోవ్ రావాలి, ఇంకా వచ్చేది ఉంది. యా, సో నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు సార్?
రండి madam, will go to parents room.
ఇది Parents.
Parents bedroom.
Okay అండి Shiva గారు.
Yeah,
Hello.
so రూమ్కి లైక్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగా we have opted for this
Blind.
Blinds.
Roman blinds అంటారు మేడం దీన్ని.
ఓకే
సో ఇక్కడ ఉన్న మనకి
Background.
Background
బ్యాక్గ్రౌండ్తో పాటు మ్యాచ్ అయ్యి ఈ కలర్ తీసుకున్నాం. సో ఒకసారి చూడండి ఎలా ఉంది లుక్.
ఓకే. యా, మనం ఒకసారిగా చూస్తే మొత్తం సేమ్
same colour.
ఎగ్జాక్ట్గా
వాళ్ళేనేమో అన్నంత
Yeah,
so
మంచిగా వచ్చింది.
same.
బాగా మ్యాచ్ అయ్యింది.
ఓకే
సో this ఇలాగ ఉంటుంది మేడం మెకానిజం. మనం నార్మల్గా ఇలా పుల్ చేస్తే ఆటోమేటిక్ వెళ్తూ ఉంటుంది.
ఓకే
సో దీన్ని రోమన్ బ్లైండ్ అంటారు మేడం.
ఓకే ఓకే, షూర్ అండి.
యా,
ఇది ఫాదర్ బెడ్రూమ్ యాక్చువల్గా. We have an option of a bathroom also here, which is covered with the Aristo shutters.
ఆహా, Super అండి, చాలా బాగుంది. Close.
And we have placed two wash basins. Actually ఇక్కడ ఒక వాష్ బేసిన్ వచ్చింది, but we have removed that wash basin and kept two wash basins there to accommodate more crowd.
Okay Okay
When after having the dinner food అక్కడ క్రౌడ్ అయిపోతుంది ముగ్గురు నలుగురు ఉంటే, అందుకని టూ వాష్ బేసిన్స్ పెట్టాం మేము.
ఓకే. సో ఈ ఏరియాలో మనకి ఇలా Curtains
Curtains
ఇట్లా కర్టెన్ వచ్చింది.
ఇచ్చారండి.
షియర్ వచ్చింది.
ఇది sheer curtain, same similar to that one.
okay okay.
Match అవ్వడానికి.
ఈ ఇంటి హాల్ మొత్తం ఇదే కాంబినేషన్లో కావాలి అనుకున్నాము.
సో రూమ్స్లో మాత్రమే మార్చారు.
మార్చాం, యూనిఫామ్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో
ఇది ఇటు ఒకటి పౌడర్ రూమ్ వచ్చిందండి.
ఓకే
ఇదొకటి పెట్టాం.
Just it's only bath, no bath, half bath ఇది.
ఓకే ఓకే, సూపర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకేం చూపిస్తున్నారు సార్?
రండి మేడం,
సో Curtains అన్నిటికీ కూడా మొత్తం ఇంటికి కనిపించే దగ్గర అంతా ఈ కలర్స్ ఇచ్చేసారు.
ఈ కలర్స్ ఇచ్చేసాం మొత్తం. ఈ హాల్లో మొత్తము ఒకటే కలర్ ఉండాలి అనుకున్నాము.
యా
ఓకే
అదే చెప్పాం Shiva గారితో, మాకు ఇదే కావాలి సేమ్ అంటే సరే అని చెప్పేసి అని ఇవి చూపించారు క్యాటలాగ్లో.
ఓకే,
దాంట్లో మేము ఇవి చూస్ చేసుకున్నాం. అంటే వినియర్ ప్లస్ ఇది కాంబినేషన్ అన్ని కలుస్తాయి అనేసి అని
మ్యాచ్ అవుతుంది బాగా.
అవును, అదే ప్లెజెంట్ లుక్ వచ్చింది.
దీని కిచెన్లో కూడా మేము we have done this arch.
బాగుంటుంది అన్నది.
Okay,
This was not in the scope, even this was not in the scope of Ajay also.
Yeah yeah, okay okay okay, nice nice.
We have made it. I told him to make arch here.
Looking so cute అండి.
Yeah, can walk into bedroom.
Yes.
Yeah,
Yeah, so same colour we carried over here
Okay
same అన్నీ
also.
okay
ఒకటేలాగా ఉంటాయి హాల్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి.
ఒకసారి లాంగ్ షర్ట్ అండి చాలా.
ఓకే.
యా,
సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్,
సో మేడంకి ఫేవరెట్ రండి.
ఇది దీనికి తగ్గట్టు ఈ Blinds, ఇది కలర్ కాంబినేషన్ కలుస్తుంది అన్న ఉద్దేశంతో ఇది చూస్ చేసుకున్నాం మేము.
contrast colour.
Yeah,
contrast colour కొంచెం Dark shades వస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఇలా చేసుకున్నాం.
dark shades. ఓకే,
చాలా బాగా చేశారు Shiva, మాకు ఇష్టంగా చేశారు.
thanks.
అది కూడా క్విక్గా చేశారు.
క్విక్గా చేశారు. Has done a good job.
అంటే he was not in, I was not in hurry, he was chasing me like anything after the completion.
ఏమైంది సార్, ఏమైంది, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు పెట్టాలి?
ఆయన రెడీ చేసిన తర్వాత కూడా we took almost 2 weeks, 2 weeks to put the curtains.
Exactly, yes.
Okay. So ఈ Curtains కూడా
తనే శివానే.
Yeah, ఇటు దిక్కు ఒక బాల్కనీ వచ్చిందండి.
Shiva గారు సెలెక్ట్ చేశారు. Okay.
You can have a view from here.
Yeah, ఇక్కడ నుంచి ఒక ఫారిన్ లొకేషన్ లాగా ఉందండి. ఇంకా కన్స్ట్రక్షన్స్ Complete అయితే మనకి.
Hollywood.
ఇట్లా ఒక వ్యూ తీసుకోండి.
ఎస్, చాలా బాగుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే వీళ్ళకి ఇలా pools ఇవన్నీ కూడా, అంటే సోషల్ యాక్టివిటీస్ అన్నీ ఇక్కడే జరుగుతుంటాయి.
Swimming pools, tennis courts,
ఇక్కడ నుంచి చూసేలాగా భలే వచ్చింది. ఎస్, అంతా కూడా ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీతో వచ్చిందండి. సో ఇవన్నీ కూడా ఆటోమేటెడ్ అండి?
No madam, just ఇప్పుడు మాన్యువల్గా చేసాం.
మనం ఇలా జస్ట్ ఇలా అనేస్తే కూడా చూడండి, ఇది ట్రాక్ కూడా జస్ట్ మనం ఇలా అనగానే ఫ్రీగా అయిపోతుంది.
Free flow.
ఇదంతా ఎంబ్రాయిడరీ మెటీరియల్.
Yes madam,
so ఇలా జస్ట్ వైట్ కావాలన్నా వీళ్ళ వాల్స్కి గ్రే కలర్ అనేది దాని మీద ఉంది.
కలుస్తుంది, Matching అవుతుంది.
matching, yes. So room ambience బట్టి డిజైన్ చేసి పెట్టాం. యా,
ఓ సూపర్ అండి, చాలా బాగా వచ్చింది ఇది కూడా. సో ఇలా
మెయిన్ మాస్టర్ బెడ్రూమ్ చాలా రిచ్ లుక్ ఉంది అనిపిస్తుంది నాకు, చాలా
సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది.
అవును, మీ కలర్స్ అన్నిటికీ బాగా మ్యాచ్ చేశారు.
ప్లెజెంట్గా అనిపిస్తుంది, బాగా మ్యాచ్ అయింది. ప్లస్ అది ఒకటి వచ్చింది అలాగా, ఇది ఒకటి ఇలా ఉండేసరికి colour combination బాగుంది.
You felt very happy. Okay, next బెడ్రూమ్లో ఉండే చూద్దాము. మేడం వాళ్ళ అబ్బాయి రూమ్ ఇది. మీకేంటమ్మా ఇలా కలర్ కాంబినేషన్ మీకు?
కలర్ కాంబినేషన్
ఓకే, ఈ రూమ్లో మీరేం చేస్తారు సార్?
మేడం Blinds ఉన్నాయి మేడం,
ఓకే okay
అది కూడా Roman blind.
Roman blind.
ఒకసారి ఆపరేట్ చేయండి. సో రూమ్కి మ్యాచ్ అయ్యేటట్టు ప్లాన్ చేసాం madam. So complete.
okay okay, nice అండి. సో ఇది కూడా అబ్బాయి టీనేజర్ కాబట్టి ఈ షేడ్స్ అండ్ ఆ షైనింగ్ అదంతా తన చాయిస్ ప్రకారం చేసి పెట్టారు.
నా సెలెక్షన్, నా చాయిస్ ఏమో.
చాలా బాగుందండి. ఇది కూడా ఒకసారి చూద్దాం, బాగుంది గైడెన్స్ అందరికీ యూజ్ అయింది. సో కొత్తగా ఇవన్నీ మీ థాట్సేనమ్మా?
నావే అండి ఇవన్నీ.
ఓకే,
ఇది ఇలా ఇది ఇవన్నీ పెట్టుకోవడానికి అన్నారు వుడెన్తో, మేము వుడెన్తో పెట్టించుకున్నానండి, వాళ్ళు కావాలనేసి అని పెట్టించుకున్నాను.
మీరు వుడెన్తో పెట్టించుకున్నారా? ఓ నైస్. ఓకే, సో చాలా నీట్గా చాలా బాగా పెట్టుకున్నారు.
Guest bedroom.
Okay
Actually దీంట్లో మేము this is a folding cot which you can just pull it down.
okay.
అక్కడ ఒకటి ఉంది టవర్ బోల్ట్,
సో ఇవన్నీ ఇప్పుడు ఎక్కువగా యాప్స్లో వాటిల్లో వీడియోలో చూస్తుంటాము. ఫస్ట్ మనము రియల్ లుక్లో చూడబోతున్నామండి.
గట్టి పట్టుకోండి.
పట్టుకున్నా పట్టుకున్నా.
ఓకే, బయట ఇలా వస్తుంది.
యా,
ఓకే, అవసరం ఉంటే వాడచ్చు, లేదంటే ఫోల్డ్ చేసి లోపల పెట్టేసేయచ్చు.
యా మేడం,
అదర్ పర్పస్ వాడుకోవచ్చు అనమాట ఇది. Wow, nice idea sir. So వీటన్నిటికీ మ్యాచింగ్ అయ్యేటట్లు మనకి ఇలా Blinds.
ఇదొకటి, ఇది కూడా, ఇదటు జరగండి.
ఇదొక జీబ్రా.
ఓకే, సో ఈ స్టైల్లో పెట్టించుకున్నారు.
ఇక్కడ కూడా ఒకటి ఉంది మేడం.
అండ్ ఇక్కడ యాక్చువల్గా చిన్న షెల్ఫ్ లాగా ఉందన్నట్టు we just want cover everything.
ఓకే, నైస్. Okay,
And switches అన్నీ ఆటోమేషన్ స్విచ్చెస్ పెట్టేసాము.
స్విచెస్ పెట్టించారు. ఓకే,
అటుదికి ఒక బ్లైండ్ వచ్చింది.
అది కూడా రోమన్ బ్లైండేనా?
సో ఇక్కడ ఈ కలర్ కాంబినేషన్కి మనకి ఈ విధంగా తీసుకున్నారండి.
అది కూడా రోమన్ బ్లైండ్, సేమ్ మ్యాచింగ్ కావాలనేసి అని.
సో ఇలా వచ్చేసింది అనమాట. ఓకే, సో అదండి WALLTALK తోటి మనం హ్యాపీ క్లయింట్ అయితే ఇక్కడ చూస్తున్నాము. So thank you so much for your feedback అండి, చాలా బాగుంది మీ ఇల్లు.
Thank you అండి. Thank you.
And Shiva గారు,
Thank you Shiva గారు, మీకు కూడా.
Thank you so much <laughs> అవకాశం ఇచ్చినందుకు.
ఆ!
I should say thanks to you. Yeah,
You done a good job.
thanks for that.
We wish you all the best.
మేమేమేం కావాలి అని చెప్పామో అవి అలాగే చేసి పెట్టారు యాజ్ it is.
Sure, thanks ma'am,
మేము ఇలా కావాలన్నాం, ఇలా కావాలన్నాం, అన్నీ చేసి ఇచ్చారు మీరు మాకు.
thank you so much.
So
మా ఇంటీరియర్ తోటి కూడా we had lot of పీకడం పెట్టడం పీకడం పెట్టడం ఎక్కువ ఏం అవ్వలేదు. జస్ట్ ఇది ఒక్కటి మాత్రం కొద్దిగా చేంజ్ చేసాం. But otherwise we told him and he has done everything.
Okay, great అండి Shiva గారు. మీరు ఫైనల్గా వ్యూవర్స్కి ఏమైనా చెప్తారు? ఇప్పుడు మీ దగ్గర నుంచి ఏ ఏ సర్వీసెస్ ఉంటాయండి?
Ma'am, basically like we're into curtains, blind, artificial grass, wooden flooring, vinyl flooring, so basic interior works అని చేస్తుంటాం. So yeah, so మాది ఓన్లీ హైదరాబాద్ అనే కాదు, anywhere across AP and Telangana.
okay,
So we have done several projects in Visakhapatnam, Kaikaluru, Rajahmundry, at side కూడా చేసాం.
ఎక్కడికైనా మీరు చేస్తారు. ఓకే, thank you అండి. And good luck for your ఏమనాలి మ్యామ్, మీరు ఇంట్లో have a beautiful future ma'am. Thank you Shiva గారు for
Thank you అండి. Thank you.
Thank you so much ma'am.
showing such a beautiful client house.
Yeah.
And మీకు కూడా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ విధంగా మీరు కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. సింపుల్ టు హెవీ ఎలాగైనా Shiva గారు మీకు చేయిస్తారు. స్క్రీన్ మీద నెంబర్ ఉంది. Thank you for watching.